Good evening friends, మనం చూస్తున్నాం ప్రస్తుతం వెల్చాలో ఉన్న చిన్న చెరువు మత్తడి. దాదాపుగా ఈరోజు వర్షానికైతే మంచి ఉధృతంగా మత్తడి అయితే దుంకుతుంది. మత్తడి కొంచెం హెవీగా దుంకుతుంది. మొన్నటి వరకు అయితే కొంచెం తక్కువ రేంజ్లో దునుకుండే, కానీ ఈరోజు మాత్రం హెవీగా దుంకుతుంది. దాదాపు మనకు పైన గట్టుబుత్కూర్, గర్షకుర్తి, హిమ్మత్ నగర్, అదేవిధంగా దాని పైన ఉన్న గ్రామాల్లో భారీ వర్షం, మన ఊరితో పాటు భారీ వర్షం కురవడం వల్ల మనకైతే పూర్తిగా మనకు చెరువు మత్తడి అయితే ఫ్లో అయితే పెరిగింది. మనం విజువల్స్లో చూస్తున్నాం. దాదాపు అయితే మత్తడి అయితే మంచి రేంజ్లో దొరుకుతుంది. రేంజ్లో దొరుకుతుంది కాబట్టి ఇక్కడికైతే మన వెల్చాల యూత్ అయితే ఇక్కడికి ఈ విజువల్స్ చూడడానికి, ఈ లొకేషన్ ఎంజాయ్ చేయడానికి అయితే యూత్ అయితే రావడం జరిగింది. మనం విజువల్స్లో చూస్తున్నాం. మనం వాళ్ళు ఎంజాయ్ చేస్తారు ఈ లొకేషన్ని. ఇది వెల్చాల గ్రామంలో ప్రస్తుతం మత్తడి సంబంధించిన విజువల్స్ ఇవి. దాదాపు ఇక్కడికైతే గ్రామం మొత్తం అయితే రావడం జరిగింది. యూత్ అయితే ఒక్కొక్కరు చూసుకుంటూ పోవడం జరిగింది. మత్తడి అయితే మంచి లొకేషన్లో తిరుగుతుంది. మనకు చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే మనకు ఇక్కడ కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్న హెవీ రేంజ్లో అయితే మనకు మత్తడి అయితే దొరుకుతుంది. మనం ఇక్కడ చూస్తే మీకు కనిపిస్తుంది. మనకి ఇక్కడి వరకు సుతా మొన్న మనం లైవ్ పెట్టినప్పుడు దాదాపు ఇందులో ఒక 10-20% సుతా దుంకలే, కానీ ఇప్పుడు దాదాపు 70% మంచి హెవీగా దుంకుతుంది. మనకు వాటర్ సుతా చూడండి, మనకు చెరువు వాటర్ ఇంకా దీనికి బ్యాక్ వాటర్ అందలే కావచ్చు. ఎందుకంటే వాటర్ అయితే పూర్తిగా తెల్లగా, అంటే వరద వాటర్ అనేది దాదాపు రెడ్గా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతానికైతే మనకు వాటర్ మొత్తం ఫ్లో మొత్తం మనకు ఇక్కడ తెల్లగా చూడండి, మీ విజువల్స్లో కనబడుతుంది. వాటర్ ఫ్లో అనేది తెల్లగా ఉంది. అంటే మనకి ఇంకా దీనికి ఇంకా పూర్తి స్థాయిలో వరద అందలేదు అనుకుంటున్నాను నేనైతే. అంతే మాత్రం ఇంకా నీరు అనేది ఎరుపు రంగులో వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే మనకు హెవీగా ఈ వరద అనేది కొనసాగుతుంది. మనం చూస్తున్నాం విజువల్స్లో. దాదాపు అయితే ఈ సంవత్సరంలో ఇదే హై లెవెల్గా దుంకుతున్న మత్తడి అని చెప్పొచ్చు. మనకి ఇక్కడ ఒక పైప్ లైన్ కనబడుతుంది. ఆ పైప్ లైన్ దాని మీదకి వెళ్ళి దాని లెవెల్లో పోతుంది. దాని మామూలుగా అంటే దాని లెవెల్ అంటే ఇది డేంజర్ 1లో పోతుంది అనుకోవచ్చు. కొంచెం హెవీగానే పోతుంది, మంచి హెవీగా పోతుంది వాన. ఈ మత్తడి అయితే మనం చూస్తున్నాం.
ఇక్కడికైతే మనకి ఈ లొకేషన్ చూడడానికి అయితే మిత్రులు చాలా మంది అయితే ఇక్కడికి మన చెరువు దగ్గరికి అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఏమైనా చేపలు ఉన్నాయా లేదా చూద్దామనే విధంగానే అక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతానికైతే చేపలు అయితే ఏం లేవు, మనం విజువల్స్లో చూస్తున్నాం. ఎందుకంటే ఇంత హెవీ రెయిన్లో అంటే ఇంత భారీ వరదలో చేపలు పడే అవకాశం అయితే ఏం మనమైతే కనబడతలేదు. ఇది ప్రస్తుతం వెలిచాల గ్రామంలో ఉన్న చిన్న చెరువు. దాదాపు ఇది చిన్న చెరువు మత్తడి అయితే పడుతుంది. అదేవిధంగా ఇది అంతకుముందు వరద కాలువ మనకు ఫ్లడ్ వాటర్ నుంచి వచ్చే వరద కాలువ నుంచి గట్టుబుత్కు చెరువు ద్వారా వచ్చేది. ఇప్పుడు హెవీ రెయిన్ వల్ల వస్తా ఈరోజు మార్నింగ్ వచ్చిన హెవీ రెయిన్ వల్ల వస్తా మనకైతే ఈ నీళ్ళు అయితే రావడం జరుగుతుంది. చూడండి, మనకు ఒక జలపాతం లెక్క ఉన్నది, మనకు విజువల్స్లో కనబడుతుంది. కొంచెం హై లెవెల్లో నుంచే ప్రయత్నం చేస్తున్నాను. దాదాపు మనం ఇంకా కొంచెం ముందుకు అయ్యే ప్రయత్నం సుధా చేద్దాం, ఎందుకంటే ఫ్లో కొంచెం తక్కువనే ఉన్నది కాబట్టి. ఇగో ఇక్కడ కొంచెం ఫ్లో తక్కువనే ఉన్నది. మనం ఇంకా కొంచెం ముందుకైనా కొద్దీ ఫ్లో పెరుగుతుంది కావచ్చు. మనం ఎక్కడి వరకు పోవచ్చో అక్కడి వరకే పోదాం, వేరే కాడికి పోయే ఇంకో కొంచెం ముందు వరకు అయితే ఇప్పుడు మనం కనిపిస్తుంది. ఇంకో ఇక్కడ వరకు కొంచెం ఫ్లో ఓకే, ఇంకా కొంచెం ముందుకు వస్తే మాత్రం ఫ్లో కొంచెం హెవీగా ఉంది. మనం విజువల్స్లో చూస్తున్నాం. ఇగో ఈ వాటర్ వస్తుంది చూసిర్రా, ఇగో ఇక్కడి నుంచి వచ్చే వాటర్ ఫ్లో అనేది హెవీగా ఉండడం వల్ల మనకు అటు ముందుకు పోయే ప్రసక్తి అయితే లేదు. ప్రస్తుతానికైతే మనం చూపిస్తున్న విజువల్స్లో అయితే ఇది హెవీగా మత్తడి అయితే దున్నుతుంది. మనకు మామూలుగా మత్తడి కాదు, ఇది హెవీ రేంజ్లో మత్తడి దున్నుతుంది కాబట్టి మనం మీకు విజువల్స్లో చూపిస్తున్న ఆ వాటర్ మొత్తం తెల్లగా ఉంది. Sircilla city hi bro, ఇది వెల్చాల కరీంనగర్ డిస్టిక్. మంచి వర్షం అయితే కురిసింది. ఇక్కడ విజిటర్స్తో చాలా మంది వచ్చారు. మళ్ళీ మనకు మేఘాలు కొంచెం నల్లగా అయ్యే అవకాశం ఉంది. వర్షం పడుతుందా లేదా చూడాలి. మనకి ఇక్కడి నుంచి చూడండి, వేగంగా వస్తున్నాయి వాటర్ అయితే, మంచి వేగంతో వస్తున్నాయి.
ఈ కెమెరా నేను చూపిస్తే నాకే కళ్ళు తిరిగే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే హెవీగా అయితే మనకు వాటర్ అయితే పోతున్నాయి. స్పీడ్స్ అయితే అదే రేంజ్లో ఉన్నది. మంచి స్పీడ్లో పోతుంది మత్తడి అయితే. ఈ సంవత్సరంలో దాదాపు ఇదే హైలైట్ మత్తడిగా మనం చెప్పుకోవచ్చు. అంత హెవీగా మత్తడి అయితే పోతుంది. మనకు స్పష్టంగా మన విజువల్స్లో ఏర్పడుతుంది మత్తడి గురించి. ఇది ఫ్రెండ్స్ మీకోసం ఎక్స్క్లూజివ్గా మన వెలిచాల మత్తడి నుంచి మీకు ఎక్స్క్లూజివ్గా అందిస్తున్న లైవ్ దృశ్యాలు. వెలిచాల చిన్న చెరువు ఇది. మన వ్యూవర్స్ అందరూ చూడండి. ఇగో ఇది మనం చూస్తున్నాం. ఇది మత్తడి మన చెరువు పిల్ల అంటే పంట పొలాలకు పోయే కాలువ ఇది. ఈ కాలువ నుంచి మనకు పంట పొలాలకు పోతాయి. దాదాపు అయితే మంచి లెవెల్లో అయితే వాటర్ వెళ్తున్నాయి. Okay friends, thanks for watching. మరొక వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. వ్యూస్ అందరికీ thank you so much. Bye friends.